అందరికీ నమస్తే. ముందుగా డైనమిక్ మధుర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న వ్యూవర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనకు శ్రీ రామదాసు సినిమాలో కావచ్చు, అలాగే శ్రీ అన్నమయ్య సంకీర్తనలో ఈ పాటని, ఈ శ్లోకాన్ని మనం ఎన్నోసార్లు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు బంధువులందరూ విని ఉంటారు. ఇకపోతే ఈ డైనమిక్ మధుర్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మరొకసారి శ్రీరాముని యొక్క దివ్యమైనటువంటి నామాలని నేను పలికి నా భాగ్యంగా భావిస్తున్నాను. నేను ఆ శ్లోకాన్ని పఠించిన తర్వాత ఆ శ్లోకం వచ్చినటువంటి తీరుని మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. జై శ్రీరామ్ మీ అందరికీ. ముందుగా ఆ శ్లోకం విందాం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాపతయే నమః. ఈ శ్లోకం ప్రతి ఒక్కరూ విని ఉంటారు. ఈ శ్లోకం వచ్చినటువంటి సందర్భం ఏంటో మనం చూద్దాం. దశరథ మహారాజు శ్రీరాముణ్ణి రామ అని పిలిచేవారట. అలాగే కౌసల్య దేవి రాముణ్ణి రామభద్ర అని సంబోధించేదట. అలాగే కైకేయి మాత శ్రీరాముణ్ణి రామచంద్ర అని పిలిచేదట. అలాగే వశిష్ఠ మహర్షి రాముణ్ణి వేదసే అనే వారట. అలాగే ఋషులు శ్రీరామచంద్రుని రఘునాథ అని పిలిచేవారట. అక్కడ ఉన్నటువంటి రాముని యొక్క కాలంలో, రాముని యొక్క రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు సీతాపతయే అని పిలిచేవారట. శ్రీ భగవాన్ రామచంద్ర మహారాజుని వారు పిలిచే ఆ పేర్లతో వచ్చినటువంటి ఈ దివ్యమంగళమైనటువంటి ఈ శ్లోకం ప్రతి ఒక్కరూ ప్రతినిత్యం పఠించాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో అన్యమత ప్రచారకులు రాముని యొక్క చరిత్ర తెలియదు, రామాయణం గురించి చదవరు. కానీ రాముని గురించి అనేక రకాలుగా విమర్శించడం కావచ్చు, అలాగే దూషించడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకులా జరుగుతుందంటే వారు విశ్వసించే మతం, వారు విశ్వసించే ఆ మతం యొక్క సంస్కృతి అలా నేర్పుతుందని మనం భావించాలి. అంతేకాని విమర్శకు ప్రతి విమర్శ సరైనది కాదు. ఈ మాట నేను ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, సోషల్ మీడియాలో అన్యమత ప్రచారకులు రాముని యొక్క చరిత్ర తెలియక విమర్శించే వారికి నా మనస్ఫూర్తిగా రాముని యొక్క జీవిత చరిత్ర చదవండి, రామాయణం గురించి పూర్తిగా చదివిన తర్వాత మీరు మాట్లాడండి అని నా మనస్ఫూర్తిగా రామాయణాన్ని చదవండి అని నేను కోరుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క హిందువులు, ప్రతి ఒక్కరూ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వచ్చే జనరేషన్ పిల్లలకి కానీ రాముని యొక్క విలువలు, రాముడు ఆచరించినటువంటి ధర్మ నిరతిని ప్రతి ఒక్కరూ ఆచరించాలి. అలాగే మన జనరేషన్, రాబోయే జనరేషన్ పిల్లలందరికీ రాముని యొక్క రామాయణం యొక్క ఆదర్శాన్ని వారికి పంచాలని మనసారా కోరుకుంటూ, ఇంత గొప్ప శ్లోకాన్ని, రాముని యొక్క దివ్య మంగళ స్వరూప నామాల్ని నేను మరొకసారి ఈ dynamic Maddur YouTube channel viewers అందరికీ గుర్తు చేసినందుకు ప్రత్యేకంగా నాకు చాలా అదృష్టం చేసుకున్నానని భావిస్తున్నాను. మరొకసారి ఈ శ్లోకాన్ని చదివిన తర్వాత ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తాను. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాపతయే నమః. జై శ్రీరామ్ మీ అందరికీ. నమస్తే, జై హింద్, జై భారత్.